నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే పెబ్బేర్ మార్కెట్ ఉంటుంది. అయితే మేకల ధరలు అన్నట్టు ఎంత నడుస్తుందని ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేట్లు ఏమేమి నడుస్తుంది అనేది. ఇక్కడైతే మేకలు అయితే వ్యాపారం అయితే నడుస్తున్నాయి. మరి ఎంత ఎంత రేట్ అయితే అడుగుతుందో ఒకసారి అయితే అడుగుదాం రేటు. ఎట్లా చెప్తుంది రేటు?
నాలుగు మేకపోతులకు 60,000.
అన్నా అన్న?
నాలుగు మేకపోతులకి.
నాలుగు మేకల పోతులకి 60,000 చెప్తుందా?
15,000 కోటి.
ఓకే, నాలుగు మేకపోతులు అడుగుతున్నట్టు వీళ్ళు. ఒకటొకటి 15,000 చెప్తున్నట్టు, 60,000 చెప్తున్నట్టు నాలుగు మేకపోతులు వచ్చేసి. ఇవైతే వ్యాపారం అయితే అవుతుంది. ఇక్కడ మేకలు అయితే ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏమేమి చెప్తున్నా. అన్నా, తమ్ముడు, ఎట్లా చెప్తాను రేటు? ఎట్లా చెప్తాను రేటు?
అది రేట్లా?
ఆ,
ఇవే 2.30.
అన్నీ కలిపే?
అన్ని కలిపి.
2,30,000. ఎన్ని ఉన్నాయి మొత్తం?
యూట్యూబ్ నుంచే?
ఆ?
యూట్యూబ్ నుంచే?
ఎన్ని ఉన్నాయి మొత్తం?
23.
23 మేకలు ఉన్నాయా? ఏ ఊరు?
మా వండేది.
ఏ ఊరు నుంచి వచ్చిండ్రు? ఏ ఊరు నుంచి వచ్చిండ్రు?
సుంకేశ్ల.
సుంకేశ్. ఓకే. 23 మేకలు, 23 మేకలు ఉన్నాయంట వీళ్ళకి. అయితే 2,30,000 అయితే రేట్ చెప్తున్నట్టు ఇవి వీటికి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఇవి మేకలు పెబ్బేరు మార్కెట్లో. ఓకే, అండ్ ఇంకా రేట్ అయితే చూద్దాం. అంటే పండగ నిన్ననే అయిపోయింది కదా, సంక్రాంతి పండుగ కాబట్టి రేట్లు అనేవి కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉండొచ్చు. మొన్న పండుగ సంత కాబట్టి రేట్లు ఎక్కువనే ఉన్నాయి. ఈ వారం కొద్దిగా రేట్లు ఏమన్నా తగ్గినట్టు మేము అడుగుదాం, చూద్దాం ఎంత ఎంత నడుస్తుంది అనేది రేటు. అండ్ రేట్ చెప్తున్నా మరి. అన్న, ఎట్లా చెప్తున్నా రేటు? ఎట్లా చెప్తున్నా రేటు?
రేటు జీవం కొద్ది ధర.
జీవాన్ని బట్టి రేటు చెప్తున్నా. అంటే మినిమం ఎంత ఎంత చెప్తున్నారు?
మేము 10,000, 9,000.
10,000, 9,000 అట్లా చెప్తున్నా. ఓకే. అంటే మేకను బట్టి రేట్ అయితే చెప్తున్నా అంటే వీళ్ళు. ఇవన్నీ ఒకటే సైజు లేవు కాబట్టి, పెద్ద సైజు చిన్న సైజు ఉన్నాయి కాబట్టి మేకను బట్టి రేట్ అయితే చెప్తున్నాం. మినిమం 10,000 పై నుంచి అయితే చెప్తున్నాం అన్నట్టుగా అయితే చెప్తున్నాం ఇక్కడ వ్యాపారస్తులు పెబ్బేరు మార్కెట్లో.
చూడండి ఇవేం చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నా రేటు? ఆయననా? ఓకే. మేకలు వచ్చేసి మంచిగా ఉంటాయి.
ఇదే 12.5.
అండ్ ఏం చెప్తున్నా మరి
డిఫరెన్స్ ఏం డిఫరెన్స్ డిఫరెన్స్
అన్న? ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
ఏమో మేకల 23,000 చెప్తున్నాము జత.
మేకలు ఎట్లా చెప్తున్నా? జతనా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
33 అవే.
33 మేకలు ఉన్నాయా? ఎవరి నుంచి వచ్చాను?
నాదే, నాది మంత్రాలయం.
మంత్రాలయం నుంచి వచ్చిండ్రా? మంత్రాలయం నుంచి వచ్చిండ్రా? వీళ్ళైతే మంత్రాలయం నుంచి వచ్చిందంట. ఎంత? 23,000 జత
23,000 చెప్తాను.
అడుగుతున్నా మరి?
వాళ్ళు 19,000 కడుగుతారు, 19.5 కడుగుతారు.
19,000, 19,000, 19.5 అడుగుతున్నంట. ఇతడు చెప్పడం 23,000 చెప్తున్నంట. 19,000, 19,500 వరకు అడుగుతున్న అయితే చెప్తున్నా ఇతడు pebbeir market. ఓకే బ్రదర్, ఎట్లా చెప్తున్నారు రేటు? ఎట్లా చెప్తున్నారు? 25,000 చెప్తున్నా. రెండు మేకలు కలిసి 25,000 చెప్తున్నాను. రెండు మేకలు కలిసి 25,000 అయితే రేటు చెప్తున్నారు మార్కెట్లో అయితే. మేకలు అయితే మరీ అంత బక్క లేకుండా చూడడానికి అయితే బాగానే ఉన్నాయి మేకలు. మరి రేట్ ఏం చెప్తుండ్రు ఒకసారి అయితే అడుగు. ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
14,000కు ఒకటి చెప్తున్నాను.
14,000కు ఒకటి. కట్టినవి ఒకటి మేకలు? పాల మేకలు ఉన్నాయా? కట్టిన ఉన్నాయంట, పాల మేకలు ఉన్నాయంట. ఒకటొకటి 14,000 చెప్తున్నంట రేట్ వచ్చేసి. ఒక్కొక్క మేక వచ్చేసి 14,000 చెప్తున్నంట రేటు. అన్న ఎట్లా చెప్తున్నా అన్న రేటు ఇవి? ఎట్లా చెప్తున్నా రేటు?
మూడు కావాలా రెండు?
రేట్ కనుక్కోని ఎట్లా చెప్తున్నాను? ఎట్లా చెప్తున్నా? మీవే ఆయనవే? ఎట్లా చెప్తున్నావు?
13 లక్షలు.
ఒకటొకటే కట్టినట్టు ఒకటి మేకల?
ఇవి రెండు ఉండే కట్టింది.
రెండు చూడుతూనే ఉన్నాయా? ఒకటి కట్టింది. ఓకే, ఒకటొకటి 13,000 చెప్తున్నట్టు ఇవి. ఒక మేక చూడుతూనే ఉందంట, రెండు కట్టినాయంట pebbeir మార్కెట్లో. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మేకల మార్కెట్. ఒకవేళ మీకు పెద్ద సైజ్ మేకలు కావాలంటే మీరు pebbeir మార్కెట్కి వస్తే ఇక్కడైతే దొరుకుతాయి పెద్ద సైజ్ మేకలు అయితే. మరి ఇంకా రేట్లు అయితే అడిగి చూద్దాం ఎంతెంత నడుస్తున్నాయి అనేది మార్కెట్.
ఇక్కడ కూడా పెద్ద సైజు ఉన్నాయి. ఇక్కడైతే కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నాయి, చిన్న సైజు పిల్లలు. కాళ్ళ కింద పిల్లలు అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే, కాళ్ళ కింద పిల్లలు అంటే ఏంది అన్న డౌట్ కూడా రావచ్చు. అయితే మేక ఎమ్మడి పిల్ల కూడా వస్తుంది అనమాట. అన్నిటికీ మేకకు పిల్లకు కలిపి వీళ్ళు రేట్ అయితే చెప్తారు అలాగా. అందుకే కాళ్ళ కింద పిల్లలు అన్నట్టుగా అయితే అంటుంటారు అన్నట్టు. ఓకే, pebbeir marketలో అయితే అక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి రేట్ ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే ఈమె అయితే అడుగుతుంది రేటు. అన్న, ఎట్లా చెప్తుండే రేటు?
అన్న జత 32,000 చెప్తున్నాను.
జత 32,000 చెప్తున్నా. పిల్లలు ఉన్నాయా?
20 వేలు 30 మేకనా?
20 పిల్లలు 30 మేకలు ఉన్నాయి. 20 పిల్లలు 30 మేకలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఇతడు వ్యాపారస్తులు వచ్చేసి వనపర్తి అవుతుంది. మేకలు అయితే బాగానే ఉన్నాయి చూడడానికి, గట్టిగా. ఓకే, రేట్లు అయితే చూద్దాం మరి ఎట్లా చెప్తున్నా. అదేంది 18,000 కట్టిందే?
ఏనుగుంది.
ఓకే,
తీసుకోనా 13,000.
ఇది ఎన్ని అనుకుందంట, 18,000 చెప్తుండే మేక.
నిన్ను పంపుతాను ఆయన, నేను అమ్ముతా బ్రా.
18,000 అయితే 18,000 అయితే రేట్ అయితే చెప్తున్నారు.
వద్దనా మాటినా?
ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఇవేం చెప్తుండే? ఎట్లా చెప్తున్నా అన్న రేటు? అన్న ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తున్నా రేటు?
జత 25 చెప్పినా.
జత 25,000 చెప్పినా? ఓకే, ఇవి వచ్చేసి జత 25,000 అయితే రేటు చెప్తున్నా. ఇవి కట్టిన మేకలా ఒకటివే?
ఒట్టి మేకలన్నా.
ఒకటి మేకలేనా? ఒకటి మేకలు అంటూ అడుగుతాను.